నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీ ముందుంచుతోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఓవైపు IT కంపెనీలో ఉద్యోగం చేస్తూనే మరోవైపు వారాంతంలో బంతి పూలను సాగు చేస్తూ లాభాలను ఒడిసి పట్టుకుంటున్న మల్లికార్జున్, రమ్య దంపతుల విజయగాథను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూద్దాం పదండి. ఉన్నత చదువులు చదివారు. భాగ్యనగరంలో ఓ ప్రముఖ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉద్యోగం చేస్తున్నారు. ఏడాదికి లక్షల్లోనే ఆదాయం వస్తోంది. కానీ అవేమీ ఆ భార్యాభర్తలకు సంతృప్తినివ్వలేకపోయాయి. ఈ క్రమంలో వారాంతంలో వచ్చే సెలవులను అర్థవంతంగా ఉపయోగించుకోవాలని నిర్ణయానికి వచ్చారు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలానికి చెందిన మల్లికార్జున్, రమ్య దంపతులు. ఆ ఆలోచనే ఏసీ గదులను వీడి పంట పొలాల బాట పట్టేలా చేశాయి. రామ్దాస్పల్లి గ్రామంలో 2 ఎకరాల పొలాన్ని లీజుకు తీసుకుని అందులో అరెకరంలో బంతి సాగు చేపట్టారు.
నమస్తే అండి, నా పేరు మల్లికార్జున్, మా మిస్సెస్ రమ్య అండి. మేము ఇద్దరం కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, చదువుకొని జాబ్ చేస్తూ ఉన్నాం ప్రజెంట్గా. దాంతోపాటుగా ఈ పొలం అన్ని దాని ఇంట్రెస్ట్ మీద, ఈ వ్యవసాయం చేయాలనే ఇంట్రెస్ట్ తోటి ఒక 6 months back ఈ పొలాన్ని తీసుకోవడం జరిగిందండి. ఇది లీజుకి తీసుకున్నాము. ఈ లీజుకి తీసుకున్న తర్వాత ఏమి వేద్దామని ఆలోచించి మనం కూడా సీజనల్గా వేద్దామని చెప్పేసి ఈ 2 acres అండి ఈ ల్యాండ్ మొత్తం కూడా దీనిలో ఇప్పుడు బంతి వేయటం జరిగిందండి.
నా పేరు రమ్య మల్లికార్జున్. మేము ఇక్కడ మన్నెగూడలో ఉంటాము. ఈ ఫామ్ వచ్చేసి సాగర్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉంది, ఔటర్ రింగ్ రోడ్ దగ్గర. సో ఈ ఫామ్ తీసుకొని మేము కరెక్ట్గా 8 నెలలు అవుతుందండి. మేము చాలా ఇంట్రెస్ట్ తోటి ఫామ్ చేయాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసాము. సో మేమిద్దరం ఉద్యోగం చేస్తున్నాము, బట్ శనివారం ఆదివారం రిలాక్స్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఫామ్ తీసుకున్నాము.
ఇది మొత్తం కూడా జంగిల్లాగా ఉండేది. దాన్ని ఇంకా క్లీన్ చేసుకోవడం మొదలుపెట్టాము. ఇంకా దీన్ని చేయడానికి అంటూ ఎక్స్పీరియన్స్ అంటూ ఏం లేదు. మేమిద్దరం కూడా జాబ్కి వెళ్తూ ఉండేవాళ్ళం. ఆ సాఫ్ట్వేర్, ఆ ఏసీ ఎన్విరాన్మెంట్ అదంతా కూడా. కాకపోతే మాకేదో తెలియని లోటు ఒకటి, ప్లస్ దీనిలో ఒక ఆనందాన్ని ఎత్తుకుంటా వీకెండ్స్ ఆ ఖాళీ టైంలో ఇందులో స్పెండ్ చేద్దామనే ఒక ఆలోచనతో దీన్ని మొదలుపెట్టడం జరిగిందండి. మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లో చాలా చాలా ఇబ్బందులు అయినాయి. అంత ఈజీ ఏం కాదండి అగ్రికల్చర్ అంటే కూడా. వచ్చిన తర్వాత దున్నితే ఇందులో నుంచి రాళ్ళు వెళ్ళటం మొదలుపెట్టినాయి. మాకేమి ఈ ల్యాండ్ సాయిల్ ఇదంతా అర్థం కాదు. మా దగ్గర వచ్చేసి మంచిగా రేగడి నేలలు ఉంటాయి. ఇక్కడికి వచ్చి చూస్తేనే మొత్తం ఒకసారి దున్నేసరికి మొత్తం రాళ్ళు బయటికి వెళ్ళాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక అన్నింటిని తీసి నేను మా మిస్సెస్ కలిసి ఇద్దరం బయట వేసేసి మళ్ళీ దున్నటం మొదలుపెట్టాము. దున్నటం మొదలుపెట్టాక క్రాపింగ్కి వచ్చేసరికి ఏం క్రాప్ వేద్దామని ఆలోచించుకొని ఏ సీజనల్గా ఏ సీజన్కి ఏది ఉంటుందా అని చెప్పేసి ఆలోచించుకొని ఈ బంతిని చూజ్ చేసుకోవడం జరిగిందండి. బంతి కన్నా ముందు కూడా కొన్ని వెజిటబుల్స్ వేసాము. బంతికి వచ్చేసి సీజన్ వచ్చేసి మనకి బతుకమ్మ దగ్గర నుంచి ఉంటుందండి బాగా ఎక్కువగా. బతుకమ్మ, దసరా, దసరా తర్వాత దివాళీ, దివాళీ తర్వాత వచ్చేసి కార్తీక పౌర్ణమి వీటికి ఉంటుంది. ఈ అంచనా ప్రకారం మేము ఏం చేసామంటే ఎప్పటికల్లా దసరాకి రావాలని చెప్పి ప్లాన్ చేసుకొని మొత్తం సెట్ చేసేసుకొని దానికి నారుని ఆర్డర్ ఇచ్చామండి. ఇక్కడ నర్సరీలో ఆర్డర్ ఇచ్చేసి ఆగస్టు 14th and August 20న ఈ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఈ ప్లాంటేషన్ వచ్చేసి 5000 మొక్కలు తీసుకొచ్చుకొని ఇంకా నేను మా మిస్సెస్ మొత్తం ఈ బెడ్ ప్రిపరేషను, ఈ మొత్తం కూడా మల్చింగ్ షీట్ పరచుకోవడం, డ్రిప్ పరచుకోవడం మొత్తం కూడా ఎవ్రీ వీకెండ్ రాగానే సాటర్డే సండే వచ్చిందనగానే మార్నింగ్ 9 to 7 ఇక్కడే వర్క్ చేసుకునేవాళ్ళం. పూర్తిగా ఎవరిని కూలోళ్ళని పెట్టకుండా, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ప్రతిదీ కూడా మేమే చేసుకుంటూ ఉండేవాళ్ళం. చేసుకుని ఆగస్టు 14th 15thకి మనం ప్లాంటేషన్ చేసుకున్నామండి. ఒకరోజు ఒక 3000 మొక్కలు, ఒకరోజు ఒక 2000 మొక్కలు, 5000 మొక్కలు ప్లాంటేషన్ చేసుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా చిన్నగా వాటికి నీళ్లు పెట్టుకుంటాం, మందులు మెడిసిన్స్ ఇచ్చుకుంటా ప్లాన్ చేసుకొని చిన్నగా చేసుకుంటూ వస్తా ఉన్నామండి.
ఒకప్పుడు ఈ ప్రాంతమంతా రాళ్ళు రప్పలతో నిండి ఉండేది. అసలు పంటల సాగు సాధ్యమా అన్న అనుమానం కలిగేది. కానీ కృషి ఉంటే ఫలితం తప్పక కనిపిస్తుందని నిరూపించారు ఈ దంపతులు. ఆధునిక విధానాలను, యంత్రాల సహాయాన్ని తీసుకొని నేలను సాగుకు అనువుగా మార్చుకున్నారు. ప్రయోగాత్మకంగా బంతి సాగు చేపట్టారు. కూలీల అవసరం లేకుండా దంపతులిద్దరే సాగు పనులు చేసుకుంటున్నారు. వారాంతంలో వచ్చి పంటను పరిశీలిస్తున్నారు. పంటకు కావలసిన అన్ని సౌకర్యాలను కల్పిస్తూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నీటిని అందించేందుకు డ్రిప్లను, కలుపు సమస్యకు చెక్ పెట్టేందుకు మల్చింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ప్రారంభంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురయ్యాయి. వాటన్నింటినీ ఎదిరించి సాగులో నిలబడ్డామని మల్లికార్జున్ చెబుతున్నారు.
ఆ మొక్కలు వేసేటప్పుడు కానీ ఒకేసారి అంత పని చేయటం కానీ, ఈవెన్ ఇంకొక విషయం చెప్పాలంటే మీకు ఇంతవరకు మా పేరెంట్స్కి కానీ తన మా మిస్సెస్ వాళ్ళ పేరెంట్స్ కానీ ఇప్పటికీ తెలియదండి. ఓన్లీ తెలిసిందల్లా ఈ చేసేది ఓన్లీ బెస్ట్ ఫ్రెండ్స్ అనుకున్న కొంతమందికి మాత్రమే తెలుసు. చెప్పాలంటే ఒక తెలియని భయం, ఇంత చదివించి మళ్ళీ పెద్ద చేసిన తర్వాత మీరు మళ్ళీ పోయి అదే వ్యవసాయం చేస్తున్నారని బాధపడతారు. ఒక పక్క ఆనందం ఉంటుంది వాళ్ళకు కూడా, కానీ తెలియని బాధ, పాములని అవన్నీ ఇవన్నీ ఉంటాయి. ఇంత జాబులు చేసుకుని మళ్ళీ ఇదంతా రిస్క్ ఎందుకు అని ఆలోచన చేస్తారు వాళ్ళు. మళ్ళీ ఇంటి దగ్గర టెన్షన్ పడుకునేటప్పుడు పిల్లలు ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారని ఆ భయంతో ఇంక ఇంతవరకు చెప్పలేదు. ఇంకా మేమే చేసుకుంటూ వస్తామన్నాం. ఏదైనా అవసరం అనుకుంటే కనుక ఫెర్టిలైజర్ షాప్స్ వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కన్సల్ట్ అవ్వటం, ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇంతకుముందు వేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వటం, ఏదన్నా రావాలి కావాలనుకుంటే కనుక మనకి ఈ ఛానల్స్ ఉన్నాయి కదా, ఈ ఛానల్స్లో వచ్చే ప్రోగ్రామ్స్ వల్ల ఈ నేల తల్లి ప్రోగ్రామ్ కానీ వీటిలలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏ మెడిసిన్ ఏంది అనేది. వాటిలన్నింటినీ ఒక పేపర్ మీద రాసి పెట్టుకొని ఏ టైంలో ఏ ఫెర్టిగేషన్ ఇవ్వాలనేది ఒక ప్రాపర్గా మెయింటెనెన్స్ ద్వారా నేను చేసుకోవడం రావడం జరిగిందండి. మనం అనుకున్నది అనుకున్నట్టుగానే 25 డేస్కి పించింగ్ చేసాము. వాటికి 25 డేస్ తర్వాత ఒక 10 డేస్ అవ్వగానే కొంచెం మనకి బడ్డింగ్ స్టార్ట్ అయిందండి. బడ్డింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక 15 డేస్కి ఫ్లవరింగ్ వచ్చింది. మనం ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం ఎగ్జాక్ట్గా మనకి దసరాకి రావాలనుకున్నాం. దసరాకి ఎగ్జాక్ట్గా మనకి ఫస్ట్ హార్వెస్టింగ్ వచ్చిందండి. హార్వెస్టింగ్ చేసాము. ఇప్పుడు ప్రజెంట్ సెకండ్ హార్వెస్టింగ్లో ఉన్నామండి.
బంతిలో నాటు, హైబ్రిడ్ రకాలని రెండు రకాలుంటాయి. వాణిజ్యపరంగా చూసుకుంటే హైబ్రిడ్ రకాలని సాగు చేయాలని రైతు మల్లికార్జున్ చెబుతున్నారు. హైబ్రిడ్లో యుఎస్ అగ్రి, అష్టగంధ రకాలు సాగు చేస్తున్నారు ఈ సాగుదారు. ఈ రకాలు తెలంగాణ వాతావరణానికి అనువైన రకాలని, మంచి దిగుబడి అందిస్తాయంటున్నారు. నీరు నిల్వ ఉండని ఏ నేలలైనా బంతి సాగుకు అనువైనవేనని చెబుతున్నారు. ఏ రైతైనా పంట సాగు చేసే ముందు ఈ నేల సాగుకు అనువైందా, ఏ రకం వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది, ఏ పద్ధతులు పాటించాలి వంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడిని తప్పక సాధిస్తారంటున్నారు.
రకాలకు వచ్చేసరికినండి ఇందులో నాటు రకం, హైబ్రిడ్ రకం రెండు రకాలు ఉంటాయండి. నాటుకు వచ్చేసి మనం ఇంటి దగ్గర వేసుకొని జస్ట్ మనం ఏదో మామూలుగా ఇంట్లోకి అవసరానికే కానీ ఇట్లా కమర్షియల్గా మనం వైబుల్ కాదండి. అది నాటు రకాలు వచ్చేసి హైబ్రిడ్కి వెళ్ళాల్సిందే. హైబ్రిడ్కి వచ్చేసి కూడా చాలా రకాలు ఉన్నాయండి. మనం పెట్టింది వచ్చేసి ఎల్లోలో వచ్చేసి యుఎస్ అగ్రి అండి. యుఎస్ అగ్రి మనకి ఆరెంజ్కి వచ్చేసరికి అష్టగంధ అండి. నేలల రకానికి వచ్చేసరికి అండి బంతికి ఏ నేలైనా సూటబుల్ అండి. కానీ ఒక ప్రాబ్లం ఏంటంటే మనకి ఎక్కడ కూడా నీళ్లు స్టాగ్నేట్ అవ్వకూడదండి. నీళ్ళు ఎక్కడా కూడా నిలవకుండా మురుగునీళ్ళు వెళ్ళే సౌకర్యం ఉన్న ఎటువంటి నేలైనా కానీ మన బంతికి అనుకూలమైనటువంటి వాతావరణం, మన అనుకూలమైన నేల అండి. ఇక మా ల్యాండ్ వచ్చేసరికి అండి దున్నేసరికి చాలా రాళ్ళు వెళ్ళినాయి, మాకేం అర్థం కాలేదు ఏం చేయాలో. ఇక పెద్ద పెద్ద రాళ్ళు ఏదైతే ఉన్నాయో వాటిలన్నింటినీ చిన్నగా బాల్చాలలో ఎత్తేసి పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ రోటావేటర్ వేసామండి. ఫస్ట్ వచ్చేసి ప్లవ్ వేసాము. ప్లవ్ తర్వాత కల్టివేటర్ వేసామండి. కల్టివేటర్ తర్వాత రోటావేటర్ వేసాము. రోటావేటర్ వేసేసరికి చిన్న చిన్న రాళ్ళన్నీ కూడా మిక్సప్ అయిపోయినాయండి. మొత్తం మనకి మన పిండిని గ్రైండ్ చేస్తే ఎలా ఉంటుందో అలా అయిపోయిందండి రోటావేటర్ తోటి. ఆ తర్వాత మనం వచ్చేసి బోదెలు వేసుకున్నామండి. బోదెలు వచ్చేసి 4-4 ఫీట్ డిస్టెన్స్ తోటి ఒక బోధ వేసుకున్నామండి. ఒక్కొక్క బోధకి బోధకి మధ్య డిస్టెన్స్ వచ్చేసి 4 ఫీట్స్ ఇచ్చుకున్నాము. ఆ 4 ఫీట్స్ మీద ఆ డిస్టెన్స్ తోటి బోధ వేసిన తర్వాత బోధ మీద డ్రిప్ లైన్ పరుచుకున్నామండి. డ్రిప్ లైన్ వచ్చేసి పరిచి దానిపైన మల్చింగ్ షీట్ వేసుకున్నాం. మల్చింగ్ షీట్ వేసుకోవడానికి కారణం ఏంటంటే కలుపు నివారణ ఒకటి, రెండోది మాయిశ్చర్ మెయింటెనెన్స్ అవుతుంది. దాంతోపాటుగా దీనికి వచ్చే ఫెస్ట్ కూడా మనకి దీనికి రిఫ్లెక్ట్ అవుతుంది అండి లైటింగ్. ఆ లైటింగ్ రిఫ్లెక్ట్ వల్ల కూడా కొంచెం బెటర్గా ఉంటుంది అన్నట్టు. సో దానివల్ల మల్చింగ్ షీట్ కూడా వేసుకోవడం జరిగింది. మల్చింగ్ షీట్ వేసుకొని ఈ డ్రిప్పు, మల్చింగ్ షీటు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఒక ఒక మల్చింగ్ షీట్ మీద 2 వరుసలో బంతి నాటుకోవడం జరిగిందండి. ఆ బంతి కూడా ఒక మొక్కకి ఒక మొక్కకి మధ్య జిగ్జాగ్ పద్ధతిలో ఒక 1 ఫీట్ డిస్టెన్స్ ఇవ్వడం జరిగింది. 1 ఫీట్ డిస్టెన్స్ తోటి జిగ్జాగ్ మెథడ్లో మనం నాటుకోవడం జరిగిందండి. ఇక నేలలంటే ఏ నేలైనా సూటబులే, కాకపోతే మురుగునీరు మాత్రం వెళ్ళే సౌకర్యం ఉండాలండి నేల పరంగా.
బంతి పంట కాలం 90 రోజులు. 25 రోజుల నారు వేసుకున్న తర్వాత 45 రోజుల నుండి పంట కోతకొస్తుంది. ఆ తర్వాత 50 రోజులు పూల దిగుబడి లభిస్తుంది. అయితే బంతి ఆకర్షణ పంటగా చాలా మంది రైతులు సాగు చేస్తుంటారు. ఈ పంటకు తెగుళ్ల సమస్య అధికం. నారుకుళ్ళు, ఆకుమచ్చ, పొగాకు, లద్దె పురుగు వంటి చీడపీడలు ఆశిస్తాయి. వాణిజ్యపరంగా సాగు చేసుకునే రైతులు సమగ్ర సస్యరక్షణ చర్యలు తీసుకోవాలంటున్నారు మల్లికార్జున్. ప్రధానంగా పొలంలో నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్త పడాలంటున్నారు. మరి ఎలాంటి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలో రైతు మాటల్లోనే విందాం.
మనకి దీనికి పంటకాలం వచ్చేసరికినండి 90 రోజులు ఉంటుందండి. స్టార్టింగ్ 25 రోజులు నారేస్తాము మనము. ఆ నారేసిన తర్వాత 25 రోజులు నారేసిన తర్వాత 45 రోజులకి మనకి ఫస్ట్ బడ్డింగ్ వస్తుందండి. ఆ వచ్చిన దగ్గర నుంచి ఒక 45 రోజుల నుంచి 50 రోజుల పాటు మన పంటకాలం ఉంటుంది. మనం ఏదైనా ప్లాన్ చేసుకున్నామంటే ఏదైనా ఫెస్టివల్ సీజన్కి ఒక 45 to 50 days ముందే మనం ప్లాంటేషన్ చేసుకోవాలండి. ఇక తెగుళ్ళ సంగతికి వచ్చేసరికి మామూలునే ఈ బంతిని మనం ట్రాప్ క్రాప్ కింద యూజ్ చేస్తామండి హార్టికల్చర్ అగ్రికల్చర్ క్రాప్స్కి. ఎందుకంటే పురుగు ప్రతిదీ కూడా ఈ వాసనకి ఈ బంతి ఆకర్షించబడుతుంది. సో మనం ఇంత కమర్షియల్ వేలో వెళ్ళేటప్పుడు మనం కంపల్సరీగా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. లేకపోతే తెగుళ్ళ బారిన పడిపోయి మనం అనుకున్నటువంటి దిగుబడి రాదు, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మనం కంపల్సరీగా దీన్ని కమర్షియల్ క్రాప్ కింద మనం వెళ్తున్నాం కాబట్టి మనం తెగుళ్ళకి సస్యరక్షణ చర్యలు కంపల్సరీ పాటించాలి. దాని పరంగా వచ్చేసరికి మనం వేసేదే దసరా టైం. దసరా టైం అంటేనే వర్షాలు ఎక్కువగా వస్తాయి. ఆ వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు మనం ఎక్కువ నీళ్లు స్టాగ్నేట్ అవ్వకుండా చూసుకోవాలి ఫస్ట్ థింగ్. దానివల్ల నారుకుళ్ళు తెగుళ్ళు వస్తుంది. ఆ నారుకుళ్ళు తెగులు రాకుండా మనకి కార్బనిజం అనేటువంటి మందుని మనం మన డ్రెంచింగ్ చేయాలి. డ్రెంచింగ్ చేస్తే ఆటోమేటిక్గా అది కవరప్ అయిపోతుందండి. దాని తర్వాత దీనికి మేజర్గా వచ్చేవి ఒకటి ఆకుమచ్చ తెగులు, రెండోది వచ్చేసి క్యాటర్పిల్లర్ మన పొగాకు లద్దె పురుగు అండి. ఈ రెండింటి వల్ల కూడా చాలా డ్యామేజ్ అవుతుంది. ఆ పువ్వు లోపల ఉండిపోయి ఆ పువ్వుని విచ్చుకోకుండానే మొత్తాన్ని పాడు చేసేస్తూ ఉంటుంది. ఈ రెండింటికి వచ్చేసి ఆకుమచ్చ తెగులు పోవడానికి గాను మనం నాటివా అనే మందుని వాడామండి. నాటివా మందుని ఒకసారి స్ప్రే చేస్తే ఒక 15-20 డేస్ వరకు మనకు ప్రొటెక్షన్ ఉంటుంది. తర్వాత మనకి పొగాకు లద్దె పురుగు దాని నుంచి కంట్రోల్ అవ్వడానికి తక్కువ మోతాదులో కావాలనుకుంటే ప్రొఫినోఫాస్ వాడేవాళ్ళం అండి. ఇక మరీ లేదు ఉధృతిగా ఉంది, మనం ఇంకా కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంది అనుకుంటే కనుక మనకి ప్రొక్లైన్ అనే మందు ఉందండి, హెమామెక్టి బెంజియేట్, దాన్ని యూజ్ చేసేవాళ్ళము. దాన్ని యూజ్ చేస్తే కంట్రోల్లోకి వచ్చేది. ఇక మెడిసిన్ వాటర్ పరంగా వచ్చేసరికి మనం వర్షాకాలం కాబట్టి మనం బోధని చెక్ చేసుకుంటే బోధ తడిగా ఉంటే చాలండి, మరీ బురద బురదగా ఏం అవసరం లేదు, తడిగా ఉంటే చాలు. దీనికి ఎక్కువ నీళ్ళు అవసరం, అట్లని మరీ తక్కువ అవ్వకుండా వర్షాకాలంలో మనం చూసుకొని ఆ బోధ తడిగా ఉందా లేదా, తడిగా లేకపోతే కనుక ఒక 2 అవర్స్ ఇచ్చేవాళ్ళం డైలీ ఎనఫ్. మరీ ఎక్కువ వర్షాలు ఉన్నప్పుడు మనం నీళ్ళేమి ఇచ్చేవాళ్ళం కాదు, మోటార్ పని చేసేవాళ్ళము. దాంతోపాటుగా మనం వేస్ట్ డీకంపోజర్ అనే ద్రావణాన్ని స్ప్రే చేస్తా, దాంతోపాటు డ్రిప్లో కూడా మనం వీక్లీ ఒక 200 లీటర్స్ డ్రమ్లో కలిపేసుకొని పెట్టుకొని ప్రిపేర్ చేసుకొని ఎవ్రీ సండే, ఎందుకంటే మనకు సాటర్డే సండే ఖాళీగా ఉంటుంది కాబట్టి ఫెర్టిగేషన్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ మనం సాటర్డే సండే ప్లాన్ చేసుకునేవాళ్ళము. అలా 200 లీటర్స్ వేస్ట్ డీకంపోజర్ని డ్రిప్లో ఒకసారి ఇచ్చి పైన స్ప్రే చేసేవాళ్ళము. ఈ తెగుళ్ళకి వచ్చేసరికి ఈ రెండే మేజర్ అండి. ఈ రెండు ఎప్పుడైతే మనకు కనపడుతుంది, కొంచెం అంత లార్వా కనపడుతుంది అన్న స్థితిలో ఉన్నప్పుడే మనం ఇమీడియట్గా మనం ఈ మందులు స్ప్రే చేసుకోవాలి. ఇక దీన్ని 100% అయితే మనం ఆర్గానిక్లో చేయలేమండి, ఎందుకంటే ఇది ఉన్నదే ట్రాప్ క్రాప్. సో కంపల్సరీ కొంచెం మెడిసిన్ అయితే వాడాలి, దాని కాకపోతే కొంచెం తక్కువ మోతాదులో వాడుకుంటూ వెళ్తూ ఉండాలండి. ఇక మనకి దీనికి వచ్చేసి ఫెర్టిలైజర్స్కి వచ్చేసరికి మేజర్గా 999 13045 అండి. 13045 వచ్చేసి ఫ్లవరింగ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం వాడాలి. 999 వచ్చేసి మనకి అందులో వచ్చేసి 3 19 నత్రజని, పొటాష్, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా 3 19ని మనం డ్రిప్లో ఒకసారి ఇచ్చేవాళ్ళం, వారంలో ఒకసారి. ఇంకా నెక్స్ట్ వీక్ వచ్చేసి పైన స్ప్రే చేసేవాళ్ళము. అది ఎప్పటి వరకు అంటే నాటిన తర్వాత 30-35 రోజుల వరకు దాన్ని వీక్లీ వన్స్ ఇచ్చేవాళ్ళము. ఆ తర్వాత కొంచెం బడ్డింగ్ స్టార్ట్ అయ్యేది కదా, ఆ స్టార్టింగ్ టైంకి మనం ఇంకా 13045ని వీక్లీ ట్వైస్ అలా స్ప్రే చేసుకుంటూ వచ్చేవాళ్ళమండి. స్ప్రే చేసుకుంటూ వచ్చేవాళ్ళము. ఆ స్ప్రేయింగ్ తోటి మనకి బడ్డింగ్ అనేది కొంచెం మంచిగా వచ్చేది. దాంతోపాటు ఇంకొక వచ్చే ప్రాబ్లం ఏంటంటే దీనికి సూక్ష్మ ధాతు లోపాలండి. మనకి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి కదా, దాన్ని లోపించడం వల్ల ఏమవుతుందంటే పువ్వు సరిగా విచ్చుకోకపోవటము, దానికి ఇలా కాడ ఉందనుకోండి, ఇక్కడ దాని కింద వచ్చేసి ఇది పగిలిపోవటము, ఇది పగిలిపోయి ఈ పువ్వు అంతా కూడా షేప్ అవుట్ అవుతూ ఉంటుంది. దానికి ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్ సూక్ష్మధాతు లోపాలు, వాటిని కవరప్ చేయడం కోసమని మనకి స్వర్ణఫలం అని చెప్పేసి ఉంటుందండి మైక్రో న్యూట్రియంట్. దానిలో వచ్చేసి manganese, copper, iron, zinc, boron ఇవన్నీ మిక్సప్లో ఉంటాయి. ఆ మిక్సింగ్ని వచ్చేసి మనం దీనికి స్ప్రే చేసుకుంటే ఎటువంటి సూక్ష్మధాతు లోపాలు లేకుండా పువ్వు మంచిగా విచ్చుకొని మంచిగా ఉంటుందండి. ఇలా పువ్వు మంచిగా అవుతుంది, ఎటువంటి షేప్ అవుట్స్ లేకుండా. మనకి 999, 13045 ఈ మెడిసిన్స్ని వీక్ బై వీక్, ఒక వీక్ ఇది ఇచ్చితే నెక్స్ట్ వీక్ అది, ఈ మధ్యలో కంటిన్యూస్గా ఎవ్రీ వీక్ మనకి వేస్ట్ డీకంపోజర్ని స్ప్రే చేస్తూ ఉండేవాళ్ళము. ప్లస్ డ్రిప్లో కూడా ఫెర్టిగేషన్ ఇచ్చేవాళ్ళమండి. మనకి ఇక ఖర్చులు రాబడి దిగుబడి కిందకు వచ్చేసరికినండి మనకి ల్యాండ్ ప్రిపరేషన్ ఇది వచ్చేసండి మొత్తం 2 ఏకర్స్. 2 ఏకర్స్ కాకపోతే మనం ఇందులో బంతి వేసుకుంది మాత్రానికి హాఫ్ ఎకర్ అండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా సేల్ చేయాలి కాబట్టి ఎక్కువైతే అమ్మలేమనే ఉద్దేశంతో హాఫ్ ఎకర్ వేసుకోవడం జరిగింది. ఈ హాఫ్ ఎకర్ వరకు ల్యాండ్ ప్రిపరేషన్కి వచ్చేసి 5,000 రూపీస్ అయిందండి. ట్రాక్టర్కి ఒక 3 సార్లు దున్నిచ్చాము, ఒక్కొక్కసారి గంట గంటన్నర అట్లా పట్టింది. మొత్తం ఒక ల్యాండ్ ప్రిపరేషన్కి వచ్చేసి 5,000 రూపీస్ అయిందండి. దాని తర్వాత బోదెలు తోలుకున్నాము. బోదెలు తోలుకొని మల్చింగ్ షీటు డ్రిప్ వేసుకున్నాము. మల్చింగ్ షీట్ వచ్చేసి 2 రోల్స్ పట్టాయి మనకి. 2 రోల్స్కి వచ్చేసి ఒక్కొక్క రోలు 1,800 అండి, 3,600 రోల్స్కి అయిందండి. తర్వాత డ్రిప్కి వచ్చేసి మనకి డ్రిప్ 2 బండిల్స్ పట్టాయి, ఒక్కొక్క బండిల్ 2,500, అలా 5,000 రూపీస్ ఓన్లీ డ్రిప్కి అయిందండి. దానికి కనెక్షన్ ఇవ్వడానికి కానీ పీవీసీ పైప్స్కి ఒక 3,000 అయిందండి. మొత్తం కలిపేసి ఇక్కడ ల్యాండ్ ప్రిపరేషన్ ఒక 5,000 రూపీస్ అయింది. డ్రిప్కి వచ్చేసి ఒక 5,000, 3,600 మల్చింగ్కి, ఒక పైప్స్కి వచ్చేసి ఒక 3,000 రూపీస్ అయిందండి. దాని తర్వాత మొక్కలకు వచ్చేసరికి ఈ మొత్తం అర ఎకరానికి కలిపేసి, ఎకరానికి అయితే నార్మల్గా 10,000 మొక్కలు పెడతారండి. మనం అర ఎకరం పెట్టుకున్నాం కాబట్టి 5,000 మొక్కలు పెట్టుకోవడం జరిగింది. ఆ 5,000 మొక్కలు కూడా రెండు సమానంగా ఉండాలి. కస్టమర్స్ కూడా ఎల్లో అడుగుతారు, ఆరెంజ్ అడుగుతారు డెకరేషన్ కోసం అని చెప్పేసి అని రెండింటిని సమపాలలో 2,500 2,500 మొక్కలు పెట్టుకోవడం జరిగింది. ఒక్కో మొక్క వచ్చేసి 3.5 రూపాయలు అయిందండి. 3.5 రూపాయలు ఇక్కడ నర్సరీ నుంచి వాళ్ళే సీడ్లింగ్స్ పెంచేసి 25 డేస్ పెరిగిన నారుని తెచ్చుకోవడం జరిగిందండి. ఆ నారుని ఒక్కొక్క మొక్క 3.5 రూపాయలు చొప్పున 5,000 మొక్కలు దాదాపుగా 17,500 18,000 రూపాయలు అయిందండి మొక్కలకి. ఆ తెచ్చుకున్న తర్వాత మేమిద్దరమే పెట్టేసుకున్నాము, నేను మా మిసెస్ మొత్తం పెట్టుకోవడం జరిగింది. ఇక ఆ తర్వాతకు వచ్చేసి మెడిసిన్స్ అండి. మెడిసిన్స్ వేస్ట్ డీకంపోజర్ వచ్చేసి అది పెద్ద విషయం, కాస్ట్ ఏం అవ్వదండి. అది 20 రూపాయలు దానికి వచ్చేసి ఒక బాటిల్. దాని తర్వాత మనం ఎవ్రీ టైం ప్రిపేర్ చేసుకోవడానికి 2 kgs బెల్లం పడుతుంది కాబట్టి ఆ కేజీ బెల్లం 50 రూపీస్ అనుకుంటే 100 రూపీస్, అట్లా వీక్లీ ఒక 100 రూపీస్ దానికి ఖర్చు అవుతుంది. ఇక స్ప్రేయర్ అంటే మనమే చేసేసుకుంటాం, దానికి కూలీల ఖర్చులు ఏమి ఉండవు. ఇక 1919, 13045, ఇమామెక్టి బెంజియేటి వీటికి వచ్చేసి మొత్తం కలిపి ఒక 5,000 రూపీస్ ఖర్చు పెట్టామండి. ఇక పూల నాణ్యత పరంగా వచ్చేసరికినండి మనం అనుకున్నది అనుకున్నట్టుగానే వచ్చిందండి. ఎవరైతే వాళ్ళు నర్సరీ వాళ్ళు చెప్పారో, మనం బయట ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసాము, ఆ స్టాటిస్టిక్స్ ఎలా అయితే ఉన్నాయో అదేవిధంగా మనకు వచ్చినాయండి. మనం అనుకున్న ప్రకారమే ఈ పూలు ఇలా నాణ్యంగానే వచ్చినాయి. అనుకున్న ప్రకారమే మనకు బతుకమ్మకి అందుకున్నాయండి పువ్వులు. బతుకమ్మకు వచ్చిన టైంలో అయితే ఇంకా ఫ్లవరింగ్ సైజ్ చాలా పెద్దగా ఉన్నది. ఇంకా తర్వాత ఇప్పుడు ఇక దసరాకి దింపాము. ఖర్చుల గురించి మనం లెక్కేసుకున్నాం కదండి, ఆ విధంగా ఖర్చులైనవి. మనకు ఆదాయం పరంగా వచ్చేసరికి మన ఎస్టిమేషన్ వచ్చేసి 5,000 మొక్కలకు వచ్చేసి మినిమం ఒక 2 టన్నుల పువ్వులు అవ్వాలండి మనకి. 2 టన్నుల పువ్వులు ఇంకా మనమైతే తెంపింది అయితే మాత్రానికి ఇప్పుడు ఇది సద్దుల బతుకమ్మకు ఒకసారి తెంపాము, తర్వాత దసరాకి ఇది మూడో హార్వెస్టింగ్ అండి. ఆ 2 హార్వెస్టింగ్ల మీద మనకు వచ్చేసి ఒకసారి 4 క్వింటాస్ అయినాయి, ఒకసారి 6 క్వింటాస్ అయినాయండి. మొత్తం 10 టన్నులు, 10 క్వింటాలు అంటే ఒక టన్ను పూలు ఇప్పుడు తెంపామండి. ఒక 4 నుంచి ఒక 6 క్వింటాల మధ్యలో అవుతాయని ఒక ఎస్టిమేషన్ అండి. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి కార్తీక మాసానికి మళ్ళీ ఒక 15 డేస్ టైం ఉంది కాబట్టి అప్పుడు ఒక 4-5 క్వింటాస్ వస్తాయి. సో మనం అనుకున్నట్టుగా 2.5 టన్నులు రాకపోయినా కానీ ఒక 2 టన్నుల పైన వస్తాయండి. ఇక మనం మార్కెటింగ్కి వచ్చేసరికి ఓన్లీ మార్కెట్కి అయితే ఎప్పుడూ వెళ్ళలేదండి ఇప్పటి వరకు కూడా. మనం మొత్తం కూడా ఓన్ మార్కెటింగ్ ఇక్కడ, ప్లస్ నెక్స్ట్ వచ్చేసి ఎక్కడైతే మండీ ఉంటుందో ఆ మండీ దగ్గర పెట్టేసి డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చేస్తున్నాం అండి, ఒక 10 రూపీస్ తక్కువకనే. సో క్వాలిటీ పరంగా వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే పని ఉండదు, మనం రేట్ పరంగా కూడా అక్కడికి వెళ్ళి దళారుల చేతిలో పెట్టి మనం ఇబ్బంది పడకుండా. సో నేను కూడా డైరెక్ట్ మార్కెటింగ్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఫస్ట్ కోత ఎప్పుడైతే ఉందో దసరాకి, ఆ దసరా కోతతోటి మనకి ఏదైతే ఖర్చులు పెట్టామో మొత్తం పూర్తి ఖర్చులన్నీ వెళ్ళిపోయినాయండి. ఇక ఇప్పుడు నుంచి వచ్చేది కొంచెం రాబడి లాభం కింద అనుకోవాలండి ఇక మనం.
దళారులపై ఆధారపడకుండా తానే సొంతంగా పూలను విక్రయిస్తున్నారు మల్లికార్జున్. బంతి సాగుకు ప్రారంభ పెట్టుబడిగా 45,000 వరకు ఖర్చు అయిందని రైతు చెబుతున్నారు. పెట్టుబడి మొత్తం మొదటి కోతకే వచ్చిందని రైతు చెబుతున్నారు. ప్రస్తుతం పండగల సీజన్ కావడంతో మంచి ఆదాయం లభిస్తుందని చెబుతున్నారు. తోటి రైతులు సీజన్ను, డిమాండ్ను బట్టి పంట వేసుకుంటే లాభాలు తప్పక లభిస్తాయంటున్నారు మల్లికార్జున్.
పూల ధర పరంగా వచ్చేసరికినండి మామూలు ఫెస్టివల్ సీజన్ అప్పుడే రేట్ ఎక్కువ ఉంటుందండి. తర్వాత మధ్యలో డేస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకని మేము కూడా ఏం ప్లాన్ చేసామంటే కంపల్సరీగా ఫెస్టివల్ బిఫోర్ 1 డే ముందు తెంపుతామండి. కస్టమర్కి డైరెక్ట్గా ఇచ్చేస్తాం. మధ్యలో ఇక 15 రోజులు 20 రోజులు గ్యాప్లో వీటికి మళ్ళీ ఫెర్టిగేషన్ ఇచ్చేసుకొని మంచిగా పూలను మంచిగా రెడీ చేసి పెట్టుకుంటామండి. ఇక మధ్యలో ఇక అమ్మం, ఇంకా అమ్మినా కానీ తక్కువ తక్కువ రేటుకి అడుగుతారండి, 10 రూపాయల కిలో, 20 రూపాయల కిలో అని. సో ఆ కాన్సెప్ట్ ఏం పెట్టుకోకుండా ఫెస్టివల్ రేపు ఉందనంగా ఈ రోజు డైరెక్ట్ కస్టమర్కి ఇస్తామండి. ఇప్పటి వరకు మినిమం రేట్ వచ్చేసి 50 రూపీస్ అండి, మ్యాక్సిమం వచ్చేసి 120 రూపీస్ అండి. 50 to 120 మధ్యలో వీలుని బట్టి మనం అమ్ముతా ఉన్నామండి. బల్క్లో కావాలనుకుంటే కనుక 50 నుంచి 80, 100 అట్లా అమ్ముతా ఉన్నామండి. ఇప్పటి వరకు అయితే ఫస్ట్ దిగుబడి అప్పుడు మనకి ఒక 45,000 నుంచి 48,000 వరకు వచ్చినాయండి. సో అప్పుడు అయిన ఖర్చులు మొత్తం కూడా దసరా ఎప్పుడైతే అయిందో అటు వచ్చిన దిగుబడికి సరిపోయిందండి. ఇక మనకి ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడే మన ఫామ్ దగ్గరికి వచ్చి కస్టమర్స్ అందరూ కూడా కొనుక్కెళ్తున్నారు. ఎందుకంటే దసరాకు వచ్చిన కస్టమర్స్కి బాగా సాటిస్ఫై అవ్వడం వల్ల, ఆ పూల నాణ్యత వల్ల ఇక్కడికే వచ్చి తీసుకెళ్తున్నారు. ఇక్కడ కిలో 100 రూపాయలు చేసి ఇప్పుడు అమ్ముతున్నామండి. ఇంకెక్కువ కావాలి, ఒక క్వింటా కావాలి, ఒక 50 kgs కావాలంటే కనుక 90 రూపీస్కి ఇస్తున్నామండి. ఈ విధంగా చూసుకుంటే ఆశాజనకంగానే ఉంది మనకి, ఇబ్బంది లేకుండా. ఓన్లీ కస్టమర్స్కి డైరెక్ట్గా అమ్ముకోగలిగితేనే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. లేదంటే కనుక తీసుకెళ్ళి మార్కెట్లో వేసినామంటే వాళ్ళు 30 రూపాయలు 20 రూపాయలు ఇస్తే మనకైతే వర్కౌట్ కాదండి. ఈ బంతి సాగును సాగు చేయాలంటే కంపల్సరీ మనకి మినిమం టు మినిమం ఒక 50 రూపాయలు కిలో వెళ్తేనే మనకి ఖర్చులన్నీ వెళ్ళం కూడా మనకి కొంత లాభం అనేది చేకూరుతుందండి. ఈ విధంగా మనం కంపల్సరీ కస్టమర్కి మనం సేల్ చేసుకోవడానికి ప్రియారిటీ ఇవ్వాలి. అది కూడా అంచెలంచెలుగా వేసుకోవాలండి. ఒకేసారి 20,000 మొక్కలు 30,000 మొక్కలు వేసేసుకోకుండా ఇట్లా 2,500 3,000 మొక్కలు ఎప్పటి నుంచి అంటే మన శ్రావణ మాసంలో స్టార్ట్ చేసుకుని శ్రావణ మాసంలో వేసుకుంటా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో వేసుకుంటే మనకు అది మనకి శ్రావణ మాసానికి కొంత అందుకుంటుంది. తర్వాత వినాయక చవితి, వినాయక చవితి తర్వాత దసరా, దసరా తర్వాత దీపావళి, దీపావళి తర్వాత కార్తీక పౌర్ణమి, కార్తీక పౌర్ణమి తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేసి స్వాములు, అయ్యప్ప స్వాములు మాలలు వాళ్ళ పడి పూజలు వాటికి అవుతాయండి. తర్వాత సంక్రాంతి, సంక్రాంతి తోటి వీటికి ఉన్న డిమాండ్ అనేది కొంత తగ్గుముఖం పడుతుంది. సో అప్పటి వరకు మనకు వచ్చేలాగా అంచెలంచెలుగా ప్లాన్ చేసుకుని వేసుకుంటే మన కూలోళ్ళ ఖర్చులు తగ్గుతాయి, మనం సొంతంగా చేసుకోగలుగుతాము, మార్కెటింగ్ ఈజీగా చేసుకోగలుగుతాము. ఒకేసారి బల్క్గా రాదు కాబట్టి మనం ఈజీగా అమ్మేసుకోవడానికి అవుతుందండి. కొంతవరకు తోట దగ్గర ఒక 50-60% తోట దగ్గర అమ్ముకోగలగాలి. మిగిలిన ఎక్కడన్నా సెంటర్స్లో పెట్టుకుని అయినా కానీ మనం స్టాల్ ఏర్పాటు చేసుకొని డైరెక్ట్ కస్టమర్కి ఇవ్వగలగాలండి. ఇస్తే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ బంతి సాగుని ఆశాజనకంగానే ఉంటుందండి రైతుకి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.